కలుగును కాక. సచివ కుటుంబంకు వందనాలు, అయ్యగారికి వందనాలు. మరి ఇప్పుడు చెప్పవలసిన సాక్ష్యం అంటే, దేవుడు ఎంతగానో కాసి కాపాడాడు, నా పట్ల ఎంతగానో మేలు చేశాడు మరి దేవుడు. ఇప్పుడు మరి నేనైతే గృహం లేదని కువైట్ దేశం వచ్చినప్పుడు గృహం లేదని గృహం ప్రేయర్ చేపించుకున్నాను. మరి వచ్చినప్పుడు 10వ సంవత్సరం పట్టించి సచివ కుటుంబంలో ఉంటున్నాను. దేవుడు ఎంతగానో సిగ్గుపరచకుండా మరి దేవుడు నా పట్ల ఎంతగానో మేలు చేశాడు. మరి ఏ అనారోగ్యం వచ్చినా ఇప్పటికి వచ్చి 13వ సంవత్సరము హాస్పిటల్కి వెళ్ళకుండా ఈ ప్రార్థనలోనే నేను ప్రతి ఒక్క ఏ ఒక్క నీరసం వచ్చినా నేను మోకరించి అయ్యగారికి కూడా నేను ఎక్కువగా ఫోన్ చేయను, బిజీగా ఉంటారని మళ్ళీ రిఫైండ్ అదే ప్రార్థన నేను రిఫైండ్ చేసుకుని మోకరించి దేవుడిని అడుగుతాను, ప్రభువా ఈ బలహీనతను తగ్గించి ప్రభువా అని. దేవుడు ఎంతగానో కాసి కాపాడ్డాడు నన్ను ఇంతవరకు. అలాగే గృహం కట్టుకున్నాను. అలాగే మళ్ళీ పాప విషయంలో కూడా అనుకోక రీతిగా పాపకి 17వ సంవత్సరము ఇంటికి అని వెళ్ళి చూస్తాకి వెళ్ళాం. మళ్ళీ పాపకు కూడా అనుకోక రీతిగా మంచి సంబంధం కుదిరింది, పాపకు కూడా చేసాము. మళ్ళీ ఇప్పుడు పాప అయితే పుట్టింది, పాప కూడా క్షేమంగా ఉంది. అలాగే పాపకి రక్తం అయ్యలేదు అని చాలా చెప్పారు, డెలివరీ అయ్యే రావటం కష్టమమ్మని అయ్యగారికి ఫోన్ చేస్తుండగా అయ్యగారు ఇంటికి వెళ్ళి ప్రేయర్ చేసి రండి, పాపకి ఎలా ఉందంటే, సరే అమ్మ నువ్వు టెన్షన్ పడకమ్మా నేను చేస్తాను అన్నారు. మరి ఇంటికి వెళ్ళి ప్రేయర్ చేశారు. మరి ఆ మూడో రోజునే డెలివరీ టైం మరి హాస్పిటల్లో జాయిన్ చేస్తుండగా పాపకి అలాగే డాక్టర్ అమ్మ ఏనా ఉమ్మనీరు అయ్యా తక్కువగా ఉందమ్మా అని అన్నారు. అన్నాక మళ్ళీ నేను మోకరించి అయ్యగారికి చేయలేదు. మళ్ళీ నేను మోకరించి అదే ప్రార్థన ఓపెన్ చేసి మళ్ళీ ప్రభువా నీ చిత్తం తండ్రి, పాపకి నా తండ్రి ఎలా ఉంది మరి మేమైతే బయట ఉన్నాము, చిన్న బిడ్డలకు అప్పచెప్పి వచ్చాము, సూచి వాళ్ళు కూడా లేరు, మరి బిడ్డకి నువ్వే స్వస్థత కలిగించి అంటంతో మళ్ళీ రూమ్లోకి తీసుకెళ్ళి మళ్ళీ ఒక్క 20 నిమిషాల్లో ఆ బిడ్డని క్షేమంగా తల్లి బిడ్డని బయటికి తీసుకొచ్చారు. దేవుడికి మహిమ కలుగును కాక. ఆ బిడ్డ నా ప్రభు ఇప్పుడు క్షేమంగా ఉంది ప్రభు. అలాగే ఉమ్మనీరు రక్తము కూడా లేదంటే రక్తం కూడా ఎక్కించలేదు, ఉమ్మనీరు కూడా ఇబ్బంది లేకుండా ఆపరేషన్ చేసి క్షేమంగా తీసుకొచ్చారు. పాపకు ఇప్పుడు 6వ నెల. ఆ బిడ్డను కూడా మళ్ళీ అత్తవారింటికి పంపించాము. ఇప్పటికి కూడా ఏ నీరసము ఎటువంటి బలహీనము లేదు. అలాగే నా పట్ల కూడా నా భర్త పట్ల కూడా అలాగే కుమారుడు కూడా రావాలని ఎంతగానో మరి వీసాకైతే డబ్బులు కట్టాము. ఆ బిడ్డ కూడా ఇక్కడికి త్వరలో వచ్చేలాగా ఆ బిడ్డ కూడా ఏ ఆటంకము లేకుండా అలాగే సచివ కుటుంబం ప్రతి ఒక్క బిడ్డలు కూడా ప్రేయర్ చేస్తారని అలాగే మా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును కాక.